శ్రీరామండి, welcome to H P Q media. అందరికీ నమస్కారం. కర్ణాటకలో మన పరిస్థితిని కానీ చూస్తే దేశం ఇటు సైడ్ వెళ్ళిపోతుంది అనేటువంటి విషయాన్ని గమనించవచ్చు. అక్కడ దేశంలో షరియత్లాని అమలుపరుస్తున్నారా? కొన్ని రా కొన్ని మతాలు, అంటే ప్రత్యేకించి ముస్లిం మతం, అంటే కొన్ని ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో అని కాదు, షరియత్లాని అమలుపరచాలి అన్న కఠినమైనటువంటి దృక్పథంతో ముందుకెళ్తున్నాయా? అంటే మాకు రాజ్యాంగంతో సంబంధం లేదు, ఈ దేశంతో సంబంధం లేదు, జాతీయ గీతంతో సంబంధం లేదు, మా మతానుచార ప్రకారమే మేమంతట మేమే ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా మాకు మేమే శిక్షలు విధిస్తేస్తాం అనేటువంటి మోస పద్ధతుల్లో కనుక వెళ్తున్నారా? అది అప్పుడు భారతీయత ఎలాగవుతుంది? భారతదేశ చట్టాలు గౌరవించిన వాళ్ళు ఎలాగవుతారు? సో ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో దేశంలో షరియత్ షరియత్ అంటే ఏంటి? షరియత్లా అంటే ఏంటంటే కంటికి కన్ను పంటికి పన్నుటువంటి సిద్ధాంతంతో ఏర్పడింది. అక్కడ అలా మతం ఏదైతే చెప్పిందో ఆ మత ప్రాతిపదికన వాళ్ళు షరియత్ అన్నది శిక్షలు విధిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్ఘనిస్తాన్లో చూస్తే ఎవరైనా దొంగతనాలు చేస్తే శుభ్రంగా కొలరా దెబ్బలు విధించడం, అలా రేపులు మర్డర్లు అవి చేసినా కూడా కాళ్ళు చేతులు తీసేయడం, లేకపోతే అక్రమ సంబంధాలు ఏమన్నా కూడా కలిగి ఉంటే రాళ్లతో కొట్టి చంపేయడం, ఇలాంటివంటి శిక్షలు అటువంటి షరియత్లాలో ఉంటాయి. సో ఇది ప ఇలాంటి పద్ధతులు ఆఫ్ఘనిస్తాన్ మరి కొన్ని దేశాల్లో ఉంది, అన్ని దేశాల్లో కూడా లేదు, ముస్లిం అన్ని దేశాల్లో కూడా లేదు. అంటే తప్పు చేస్తే కఠినమైనటువంటి శిక్షలు, అది అసలు మన దేశం అసలు ఒప్పుకోదు. ఎందుకంటే ఉరి శిక్షనే సమర్థించినటువంటి దేశం. వ్యక్తికి మానసికంగా మార్పు రావాలి తప్ప, అత్యంత కఠినమైన శిక్ష అవుతే తప్ప, రేరెస్ట్ ఆఫ్ the rare అయితే తప్ప ఉరి శిక్షను కూడా విధించరు. అలాంటి స్థితిలో మీలో మీకు ఏదో కంప్లైంట్లు వచ్చాయని చెప్పి ఇంకోటని చెప్పి షరియత్లా అని చెప్పేసి మీకు మీరే కోర్టులను విధించుకుని మీకు మీరే జడ్జిల కింద మారిపోయి మీకు మీరే శిక్షలు విధించేసి అత్యంత కఠినమైనటువంటి క్రూరమైనటువంటి శిక్షలు, అదేనా పద్ధత? అసలు ముస్లిం పర్సనల్ లా బోర్డు అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు దశకంలోనే షరియత్లాలను ప్రవేశపెట్టాలని చెప్పి ఆ ప్రభుత్వానికి లెటర్ రాసింది. ఆ ప్రభుత్వం ఏంటంటే దాన్ని పక్కన పెట్టేసింది. అయినప్పటికీ కూడా అనాథరైజ్డ్గా కొన్ని చోట్ల షరియత్లు జరుగుతున్నాయి, షరియత్ల ఆ ప్రకారం వెళ్తున్నాయి. మనకి తెలిసింది కొంత, తెలియంది చాలా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ కేసులోకి వచ్చేటప్పటికి కర్ణాటకలోని దావణగిరి అటువంటి సమీపంలో ఒక ముస్లిం కుటుంబం ఉంది. ఆ ముస్లిం కుటుంబానికి ఆవిడ పేరు షబానా.
ఆవిడ తాలూకు కుటుంబ సభ్యులు అంటే ఇతరత్ర ఫ్రెండ్స్ కలిసి వచ్చి వాళ్ళు ఒక కార్యక్రమానికి విహారయాత్రకి అక్కడికి వెళ్ళారు. అంటే ఒక భార్యాభర్తలు ఈవిడ కలిసి వీళ్ళు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళు బంధువులే అన్నట్టుగా తెలుస్తున్నాయి. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి భర్త ఉన్నాడు, ఈ షబీనా గారు భర్త ఉన్నాడు. అతనికి మొదటి నుంచి అనుమానం, అంటే ఈ వచ్చిన వాళ్ళతోటి అందులో ఒక వ్యక్తితోటి అక్రమ సంబంధం ఏమైనా పెట్టుకుందేమో అన్న ఉద్దేశంతో అతను ఏం చేశాడంటే, ఇతను నేను లేని సమయం చూసి ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఆవిడ వచ్చేటప్పటికి మళ్ళీ ఇతను ఉన్నాడు. దాంతో ఏం చేసిందంటే అతను వెళ్ళి అక్కడ స్థానిక ఉండేటువంటి జామా మసీదులో కంప్లైంట్ చేశాడు భార్య మీద. భార్య మీద కంప్లైంట్ చేయడం ఏంటి, భార్యని హుటాహుటిగా ఏంటంటే అక్కడ మసీదు పెద్దలందరూ కూడా తీసుకొచ్చేసి మసీదులోకి తీసుకొచ్చి అక్కడ చర్చ జరిపి ఈవిడ తప్పు చేసిందని నిర్ధారించేసి ఆ మసీదుకు ఎదుర్కొన్నటువంటి ఖాళీ ప్లేస్లో ఆవిడని నుంచోపెట్టి అక్కడ వాళ్ళు పైపులతోటి కర్రలతోటి ఒక స్త్రీ అని కూడా చూడకుండా అత్యంత కిరాతకంగా దారుణంగా కొట్టారు. అంటే ఇదా అంటే శ్రీ ఓపెన్గా అనమాట. పోనీ మసీదులో నాలుగు గోడల మధ్య కాదు, మసీదుకి ఎదురుకున్నానట. అందులో ఒక స్త్రీని కొట్టింది కూడా ఎవరు? పురుషులు. అంటే ఒక పరాయి స్త్రీని పవిత్రంగా భావించేటువంటి మన దేశంలో ఎవడో పనికి మాలినోడు భర్త కంప్లైంట్ ఇచ్చాడని చెప్పి ఆవిడని తీసుకుని ఇంకా కోర్టులు అవి లేకుండా మీకు మీరే కోర్టులు అయిపోయి మీకు మీరే జడ్జిల కింద మారిపోయి షరియత్నాన్ని అమలుపరిచేసి అటువంటి మహిళని అత్యంత క్రూరంగా కిరాతకంగా శిక్షిస్తారా? ఎక్కడికి సమాజం వెళ్ళిపోతుంది? మీకు కోర్టుల మీద నమ్మకాలు ఉండవు, దేశం మీద నమ్మకం ఉండదు, జాతీయ గీతం మీద నమ్మకం ఉండదు. అంటే ప్రజలను టెర్రరైజ్ చేయడం అంటే ఇక్కడ ముస్లిం ఒక మీ ముస్లిం స్త్రీకి రక్షణ లేదా? సో ఇది ఇలాగుంటే ఇంకోటి ఈ ఏప్రిల్ పదకొండో తారీఖున జరిగింది అనుకుంటాను, అదో వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఒక హిందూ అబ్బాయి ఒక అమ్మాయి ముస్లిం, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అట కాలేజీలో. వాళ్ళు ఎక్కడ బయట మాట్లాడుకున్నారు, ఐస్ క్రీమ్ తింటున్నారు, ఏదో చేస్తారు. సో కొంతమంది అన్నోన్ పర్సన్స్ వచ్చి, వాళ్ళు ముస్లింలు, ఈ అమ్మాయి బురక వేసుకుని ఉంది, అతను ఏమైనా బొట్టు గట్ట పెట్టుకున్నాడో లేదో హిందూ అని ఐడెంటిఫై చేశారు. అక్కడి నుంచి వాళ్ళని బెదిరించడం, బెదిరించి నీకు సంబంధం ఏంటి, నువ్వు బురకా తీసేయి, అవి తీసేయి, నువ్వు ఎలా పెట్టుకుంటావు, డేటింగ్ చేస్తావా, ఇస్లాం సమాజం అంగీకరిస్తుందా అని చెప్పి ఉండు, మొత్తం అందరూ గుంపులు గుంపులుగా వస్తారు అని చెప్పి వాళ్ళని హింసించడం మొదలుపెట్టారు, వాళ్ళని కొట్టడం మొదలుపెట్టారు. అంటే దీన్ని కూడా మనం ఏమనుకోలే, షరియాలో భాగమేనా? ఒకవేళ మీకు ఆ అమ్మాయి ఏమన్నా తెలుసా, ఆ అబ్బాయి తెలుసా, మీకు ఎవరికీ తెలీదు. అంటే ఆ అమ్మాయి ముస్లిం స్త్రీ అయినందువల్ల ఆ రకంగా చేయకూడదు, మీరే శిక్షలు విధించేస్తారు. లేదా ఒకవేళ మీకు తప్పు అనుకుంటే ఆ అమ్మాయి తల్లిదండ్రులకి వెళ్ళి చెప్పండి ఈ రకంగా. మొన్న మధ్యన ఉత్తరప్రదేశ్లో ఒకటి జరిగింది. ఒక బ్యాంకులో పనిచేసేటువంటి ఉద్యోగులు ఇద్దరు, ఆ ఉద్యోగులు ఇద్దరు కలిసి ఒక హిందువు ముస్లిం కలిసి వెళ్తే హిందువుని చితగ్గొట్టేశారు. అక్కడేమో ముస్లిం ఆ స్త్రీని బురకాలు కట్టలాగేసి జుట్టు పట్టుకుని లాగే ఆవిడ కొట్టడం ప్రారంభించారు. అసలు ఏమనుకుంటున్నారు, ఎటువైపు వెళ్ళిపోతుంది? సో ఇది రాంగ్. మరి ముస్లిం అబ్బాయిలు హిందువుల అమ్మాయిలు వెళ్ళేటప్పుడు లేపుకుని మరీ వెళ్ళిపోతున్నారు. మాయ మాటలు చెప్పి చెప్పి తీసుకెళ్ళిపోయి మ్యారేజ్లు చేసుకుని. అలాగని హిందువులు తిరగబడితే ఎక్కడ ఉంటారా మీ ముస్లింలు? ఎక్కడికక్కడ చూసుకోండి. మొత్తం ఏంటంటే ఈ షారుఖ్ ఖాన్ ఉండి, సల్మాన్ ఖాన్ ఉండి, వాళ్ళ ఫ్యామిలీలు మొత్తం అందరూ హిందూ అమ్మాయిలు చేసుకోవడం, మీ పేర్లు మార్చేయడం. హిందువులు కానీ ఆ రకంగా తిరగబడితే ఏంటి పరిస్థితి? సామరస్యంగా ఉండండి, సామరస్యం. మీకేం నచ్చకపోతే ఆ రకంగా వెళ్ళండి, లేకపోతే మీకు షరియాలో అమలు కావాలా దాని గురించి ప్రభుత్వంతో పోరాడంటే ప్రభుత్వంతో తెచ్చుకోండి. అంతేగాని చట్టాన్ని కానీ మీరు చేతిలోకి తీసుకుని ప్రజల్ని, చుట్టుపక్కల ప్రజల్ని భయభ్రాంతులు చేసే రకంగా, ఎందుకంటే వాళ్ళు పబ్లిక్లో ఎందుకు కొడతారంటే ప్రజల్లో భయపడాలా, వాళ్ళ జోలికి రావాలన్నా వాళ్ళ గురించి మాట్లాడాలన్నా ఏం చేయాలన్నా భయపడాలా, టెర్రరైజ్ చేయడం. ఇప్పుడు ఈ ఆరుగురిని తీసుకెళ్ళి లోపలేసారనుకోండి, ఇంకా ఇలాంటి సంస్కృతి ఇంకా మొత్తం అంతా దేశమంతా పాకితే ఇంకెక్కడ ఉంటుంది? ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని యావత్ సమాజం ఖండించాలి. ముస్లిం స్త్రీలకి బాసటగా నిలబడాలని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు. జై శ్రీరామ్. hanumathprasad.